నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయినీ నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధ శరీరిణీ.
నిత్యక్లిన్న ఎల్లప్పుడూ దయాద్రతతో తడపబడి ఉండునది. క్లిన్న అంటే నీళ్లతో తడపబడటం అని అర్థం. అయితే ఇక్కడ నీళ్ళని మనం మామూలుగా వాడుకునే నీళ్ళలాగా అర్థం చేసుకోకూడదు. అమ్మవారిని దయాసముద్ర అని, కరుణాసింధు అని పిలుస్తాము. అట్టి దయా కరుణా జలములతో తడిసిన స్థితిలోని అమ్మవారిని నిత్యక్లిన్న అనాలి. అమ్మవారి దాక్షిణ్యానికి అవధులు లేవు. ఎల్లప్పుడూ సకల ప్రాణుల పట్ల అపార దయతో ఉంటుంది. నిరుపమ పోల్చి చెప్పుటకు ఉపమానము ఏమీయూ లేనిది. అమ్మవారికి సంబంధించిన ఏ ఒక్క గుణ సంబంధ విషయానికైనా, రూప సంబంధ విషయానికైనా, బల సామర్థ్య సంబంధ విషయాలకైనా పోలిక చెప్పడానికి ఏమీ లేవు. అన్నీ అమ్మవారిలోంచే వచ్చి అమ్మవారిచే పాలింపబడి అమ్మవారిలోకి లీనమయ్యేవే. ఆమె కానిది ఏదీ లేదు కనుక పోలిక చెప్పుటకు ఏదీ లేదు. నిర్వాణ సుఖదాయిని సర్వ నిర్వృత్తి రూపమైన బ్రహ్మపద ప్రాప్తి లేక మోక్ష సంబంధమైన ఆనందమును ఇచ్చునది. ఏ దేవత అయినా ప్రసాదించగల పరిమితమైన తాత్కాలికమైన ఐశ్వర్య భోగాది లౌకిక సుఖాలను, స్వర్గాది సుఖాలనే కాకుండా అనంతానందానుభూతి అయిన మోక్షాన్ని కూడా అనుగ్రహించగలది అమ్మవారు. నిర్ అనగా విముక్తి, వాణ అనగా బాణ నుండి ఉద్భవించింది అంటే శరీరం. శరీరం అశాశ్వతమనే జ్ఞానముతో మనస్సు శాశ్వతమైన ఆనందము వైపు మరలినప్పుడు ఆ జీవి జన్మ ధన్యమై మోక్షప్రాప్తి వైపు పయనిస్తున్నట్టు అట్టి స్థితిని ఇచ్చునది అని ఈ నామము అర్థం. నిత్యా షోడశికా రూప నిత్యాదేవతలుగానున్న పదహారు కళల రూపము. నిత్యాదేవతలు పదహారు మంది ఉంటారు. చంద్రుని పదహారు కళలకు సంబంధించిన పదహారు తిథులను సూచించే దేవతలే నిత్యాదేవతలు. అమ్మవారు షోడశ కళా ప్రపూర్ణురాలు కాబట్టి ఈ పదహారు నిత్యాలు అమ్మవారి రూపాలే. పదిహేను తిథులకు సంబంధించిన పదిహేను నిత్యాదేవతల రూపంతో ఉండే పదహారవ నిత్య పేరు షోడశీ నిత్య అని కూడా అంటారు. నిత్యలలో షోడశీ నిత్య రూపంలో ఉండునది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. నిత్యాదేవతలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర మరియు పదహారవ నిత్యదేవత శ్రీ లలితా త్రిపుర సుందరి.
శ్రీకంఠార్ధ శరీరిని శివుని సగము శరీరముగా నున్నది. శ్రీకంఠ అర్ధ శరీరిని అని విడతీస్తే శివునిలో అర్ధ శరీరంగా ఉండునది అని అర్థం చెప్పుకోవాలి. శ్రీకంఠ అర్ధ శరీరిని అని విడతీస్తే శ్రీ అనగా శ్రీ విద్య, కంఠ అనగా కంఠముగాను అనగా వాక్కుగాను, అర్ధ అనగా అర్ధముగాను, శరీరిని అనగా శరీరముగా గలది. అంటే శ్రీ విద్యకు వాక్కుగాను, తాను శ్రీ విద్యకు అర్ధముగాను, తానే శ్రీ విద్యకు శరీరముగాను గలది అని అర్థం. శివుని సృష్టి ప్రయోజనమునకై అయిన శరీరముగా నున్నది అనే అర్థములో కూడా ఈ నామాన్ని చెప్పుకోవచ్చు.
నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయినీ నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధ శరీరిణీ.